తీవ్ర నాటకీయ పరిణామాల మధ్య గుంటూరు సహకార అర్బన్ బ్యాంకు డైరెక్టర్ల నామినేషన్లు జరిగాయి. ఖాళీ అవుతున్న చైర్మన్ పదవికి తెదేపా భాజపా పోటీ పడటం ఉత్కంఠ రేపగా చివరి నిమిషంలో వైకాపా కూడా రంగంలో దిగడం మరింత ఉద్రిక్తతకు దారితీసింది. చివరి నిమిషంలో తెదేపా నేతలు అడ్డుకోవటం వల్ల వైకాపా నామినేషన్ కూడా వేయలేకపోయింది. చివరకు తెదేపా భాజపా చెరో డైరెక్టర్ పదవిని పంచుకున్నాయి.
గుంటూరు జిల్లా సహకార అర్బన్ బ్యాంకులో చైర్మన్, వైస్ చైర్మన్ పదవుల్లో ఉన్న శ్రీనివాసరావు, రత్నబాబు పదవీకాలం ఈ నెలాఖరుతో ముగుస్తుంది. వాళ్ళిద్దరూ భాజపా సభ్యులు. గతంలో కాంగ్రెస్లో ఉన్న కన్నా లక్ష్మీనారాయణతో పాటు కాషాయ కండువా కప్పుకున్నారు. ఇప్పుడు ఆ డైరెక్టర్ పదవులకే నామినేషన్లను ఆహ్వానించారు. డైరెక్టర్లుగా మళ్లీ ఎన్నికయ్యేందుకు శ్రీనివాసరావు, రత్నబాబు భాజపా తరపున నామినేషన్లు వేయాలని నిర్ణయించారు. తెలుగుదేశం పార్టీ కూడా పోటీకి దిగింది. పార్టీ నగర అధ్యక్షుడు బోనబోయిన శ్రీనివాస్ను చైర్మన్ అభ్యర్థిగా నిర్ణయించారు. రెండు పార్టీలు బరిలో దిగడం వల్ల పోటీ అనివార్యమై కాస్త ఉత్కంఠ నెలకొంది. ఈ నేపథ్యంలో తెదేపా నేతలు భాజపా నేతలతో చర్చించారు. రెండు డైరెక్టర్ పదవుల్లో చెరొకటి తీసుకునేలా ఒప్పందం కుదుర్చుకున్నారు. చైర్మన్గా తెదేపా అభ్యర్థి శ్రీనివాసరావు, వైస్ చైర్మన్గా రత్నబాబును ఎన్నుకునేందుకు అంగీకారం కుదిరింది. పరిస్థితి సద్దుమణిగిందనుకున్న దశలో చివరి అరగంట సమయంలో వైకాపా వర్గీయులు నామినేషన్లు వేసేందుకు వచ్చారు. వారిని తెలుగుదేశం కార్యకర్తలు రోడ్డు మీదే అడ్డుకున్నారు. రెండు వర్గాల మధ్య తోపులాట జరిగింది. ఉద్రిక్త పరిస్థితి తలెత్తింది. దాదాపు అరగంట సేపు వైకాపా వర్గీయులను తెదేపా కార్యకర్తలు నిలువరించారు. ఈలోగా నామినేషన్లకు సమయం ముగిసింది. వైకాపా వర్గీయులు అక్కడ నుంచి వెనుదిరిగారు. తెదేపా నుంచి శ్రీనివాసరావు, భాజపా నుంచి రత్నబాబు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
బోనబోయిన శ్రీనివాసరావు గారు మరి 10 సంవత్సరాలు ఈరోజు ఈ పార్టీలో అంకుటిత దీక్షతోటి పనిచేసినందుకు ఈరోజు మంచి పదవి రావటం నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబోయేటువంటి రోజుల్లో మీరు ఒక బ్యాంకులో మరి ఖాతాదారులకి, బ్యాంకులో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి ఒక జవాబుదారీతనంగా ఉండాలని చెప్పి కూడా వాళ్ళు చేసుకుంటూ, ఇక్కడ ముఖ్యంగా కష్టపడిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క బ్యాంకు ద్వారా కూడా టీడీపీ పార్టీకి కూడా మంచి పేరు, మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చే విధంగా కూడా ఉంటామని చెప్పి మరొక్కసారి కూడా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు ఈ రోజున కార్యకర్తలు పనిచేసే కార్యకర్తల కోసం మనం ఎట్లా పనిచేయాలని చెప్పేది కూడా స్వయంగా నిరూపించారు.
ముందుగా నిర్ణయించుకున్నట్లు శ్రీనివాసరావును బ్యాంక్ చైర్మన్గా, రత్నబాబును వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం ఇక లాంఛనప్రాయం కానుంది.